అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి భారీ శుభవార్త. పెన్షనర్లకు ఇకపై పూర్తి పెన్షన్ సంచలన ఆదేశాలు. సో పండగకు ముందే శుభవార్త చెప్పిన సర్కార్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పెన్షన్ స్కీమ్కి సంబంధించి పండుగకు ముందు ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. ఇప్పుడు పూర్తి పెన్షన్ అయితే లభిస్తుందండి. పూర్తి వివరాలు తెలుసుకుందాం. దీపావళికి ముందు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ఉద్యోగులకు ఒక పెద్ద బహుమతినిచ్చింది. కేంద్ర ప్రభుత్వ సిబ్బంది పెన్షన్ల మంత్రిత్వ శాఖకు సంబంధించి ఏకీకృత పెన్షన్ పథకానికి సంబంధించిన నియమాలను నోటిఫై చేసింది. ఈ నియమాలు పెన్షను, పదవీ విరమణ ప్రయోజనాలకు సంబంధించినవండి. ఇక కొత్త నిబంధనల ప్రకారంగా ఇప్పుడు యూపీఎస్ కింద ఇరవై సంవత్సరాల సేవ తర్వాత పూర్తి పెన్షన్ అయితే లభిస్తుంది. సో కొత్త పథకం కింద ఉద్యోగులు కేవలం ఇరవై సంవత్సరాల రెగ్యులర్ సర్వీసు పూర్తి చేసిన తర్వాత కూడా పదవీ విరమణ ప్రయోజనాన్ని పొందుతూ ఉంటారు. వారికి పెన్షన్ ప్రయోజనం లభిస్తుంది. ఇంతకుముందు ఈ పరిమితి ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉండేది. దీన్ని తగ్గించాలని ఉద్యోగులు చాలా కాలంగా డిమాండ్లు చేస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం దీనిపై దృష్టి సారించి దీపావళికి ముందు ప్రభుత్వ ఉద్యోగులకు గొప్ప బహుమతి ఇచ్చింది. దీంతోపాటు యూపీఎస్ ఎంచుకునే ఉద్యోగులు పెన్షన్ కాకుండా అనేక ఇతర సౌకర్యాలను పొందుతారు. ఉదాహరణకు ఒక ఉద్యోగి సర్వీసులో ఉన్నప్పుడు వైకల్యానికి గురైతే లేదా ఏదైనా కారణం వల్ల మరణిస్తే, వైకల్యం సంభవించినప్పుడు ఉద్యోగి, అతని కుటుంబం సీసీఎస్ పెన్షన్ నియమాలు లేదా యూపీఎస్ నిబంధనల ప్రకారంగా ఎంపికను ఎంచుకునే హక్కును కలిగి ఉంటారు. ఇది కుటుంబానికి సురక్షితమైన పెన్షన్ ప్రయోజనాన్ని పొందేందుకు వీలు కల్పిస్తుంది. యూపీఎస్ పథకం జాతీయ పెన్షన్ పథకానికి ప్రత్యామ్నాయంగా కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటిన అమలు చేసింది. ఉద్యోగి, ప్రభుత్వం ఇద్దరు కూడా ఈ పథకానికి సహకరిస్తారు. రిజిస్ట్రేషన్ లేదా కంట్రిబ్యూషన్ క్రెడిట్ ఆలస్యం అయితే ప్రభుత్వం కూడా ఉద్యోగులకు పరిహారం చెల్లిస్తుంది. అలాగే యూపీఎస్ కింద అర్హత ఉన్న ఉద్యోగులు ఒకేసారి ఎన్పీఎస్కి మారవచ్చని ఇటీవల ఆర్థిక మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. ఉద్యోగులు తమ పదవీ విరమణకు ఒక సంవత్సరం ముందు లేదా వీఆర్ఎస్ తీసుకోవడానికి మూడు నెలల ముందు ఈ పథకాన్ని ఎంచుకోవచ్చు. అయితే క్రమశిక్షణా చర్యలు లేదా అలాంటి దర్యాప్తు కారణంగా తమ పదవుల నుండి తొలగించిన ఉద్యోగులపై కూడా ప్రస్తుతం చర్యలు తీసుకుంటున్నట్లు ప్రస్తావించారు. అటువంటి పరిస్థితుల్లో ఆ ఉద్యోగులు యూపీఎస్ని ఎన్పీఎస్కు మార్చలేరు. దీనికోసం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పై తేదీని నిర్ణయించారు.